ఇప్పుడు మనం షోల్డర్ ఎక్సర్సైజెస్ని చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచుని చేతిలో చిన్న లాఠీ కర్ర లాంటి తీసుకుని చేతులు పైకి లేపి ఈ చేతిలో కర్రని ఆ చేతిలోకి తీసుకుని ఆ చేతిలో కర్రకి ఈ చేతిలోకి తీసుకుంటూ పైకి వెళ్ళినప్పుడే కర్రని ఒక చేతి నుంచి మరో చేతికి మార్చుకుంటుంటాం. చేతులు పైకి వెళ్ళినప్పుడు గాలిని పీల్చుకుంటూ పైకి లేపుతాం, చేతులు కిందకు వచ్చినప్పుడు గాలిని వదులుతూ దింపుతుంటాం. ఈ శ్వాసను జోడించి ఇలా చేయటం ద్వారా ఫ్రోజన్ షోల్డర్ రాకుండా ఉంటుంది, భుజాలకు మంచి వ్యాయామం అవుతుంది, వెన్నుపాము యొక్క అలైన్మెంట్ కూడా కరెక్ట్గా ఉండటం కోసం ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. ఆ కండరాలు బలంగా ఉంటే వెన్నుపూసలను వంగనివ్వకుండా కూడా గట్టిగా పట్టుకుని ఉంటాయి అన్నమాట. మరి ఇలాంటి వ్యాయామాలు ఒక ఆటలాగా అనిపిస్తుంది, బోర్ కొట్టకుండా పెద్ద వయసు వారు కూడా సులభంగా చేయొచ్చు అన్నమాట. రెండోది, స్ట్రైట్గా నుంచున్న తర్వాత వీపు వెనక నుంచి కుడి చేతితో కర్రని ఎడమ చేతితో పట్టుకోవాలి. అలా తీసుకుని ఎడమ చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి పెట్టి మళ్ళీ తీసుకోవాలి ఈ చేతితో. మళ్ళీ కుడి చేతిలో కర్రని ఎడమ చేతికి, ఎడమ చేతితో కర్రని కుడి చేతికి, ఇట్లా వీపు వెనక నుంచి కర్ర మార్చుకునే ప్రక్రియ భుజాలకి మంచి వ్యాయామం అవుతుంది. అంటే మనకు తెలియకుండా కర్ర అందించాలని లక్ష్యంతో మనం చేస్తుంటాం కాబట్టి మైండ్ దాని మీద ఉంటుంది కాబట్టి బోర్ కొట్టకుండా సులభమైన వ్యాయామం ద్వారా చేతులకి మంచి లాభం చేకూరుతుంది. అసలు భుజాలు బిగవటము, గూడు భాగం టైట్ అయ్యి బాగా పెయిన్ రావటం కానీ, భుజాలు పెరగటం కానీ, జబ్బల భాగంలో కొవ్వు పెరిగి బాగా అసౌకర్యంగా ఫ్యాట్ ఎలాడటం కానీ అట్లాంటిది లేకుండా తగ్గించడానికి కూడా ఈ చేతుల వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడవ చేతుల వ్యాయామంగా నడుము వెనకాల భాగంలో ఆ లాఠీ కర్రని అలా పెట్టేసి రెండు చేతులతో కర్ర చివరి భాగాలు అట్లా పట్టుకుని భుజాల్ని అటు ముందుకి అటు వెనక్కి, మోక చేతులు చూడండి వెనక్కి వచ్చినప్పుడు రెండు దగ్గరకు ఆనాలి అన్నట్టు మనం ప్రయత్నం చేయాలి. ఇట్లా వెనక్కి వెళ్ళినప్పుడు బాగా ప్రెస్ చేస్తుంటే గూడు భాగం ఫ్లెక్సిబిలిటీ బాగా వస్తుందన్నమాట. అంటే కర్ర సహాయంతో చేయటం వల్ల ఇవి చాలా సిస్టమేటిక్గా తప్పు లేకుండా బాగా వస్తాయి. ఇది ఒక ఇరవై రౌండ్స్ అట్లా చేసిన తర్వాత నాలుగో వ్యాయామంగా తల భాగం మీద కర్రను అట్లా పెట్టేసి రెండు చేతులతో కర్ర చివరి భాగాలు పట్టుకుని ఇందాక బ్యాక్ ఎట్లా చేసామో మోక చేతులు రెండు దగ్గరకు రావాలన్నట్టు ఇప్పుడు బ్యాక్ నుంచి ఫ్రంట్కి అలా రెండు చేతుల్ని ఎంత దగ్గరకు రావటానికి ప్రెస్ చేయగలిగితే అంత మంచిదన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లో ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట. దీనివల్ల వీపు భాగంలో గూని రాకుండా భుజాల భాగంలో పేరుకోకుండా కూడా బెండ్ అవ్వకుండా కూడా ఉండటానికి, వంగుని ఎక్కువ గంటలు పనిచేసినందువల్ల వచ్చిన నష్టాన్ని నివారించడానికి ఈ షోల్డర్ వ్యాయామాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ నాలుగు కర్ర సహాయంతో ప్రయత్నించి చూడండి.